Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికే కృతజ్ఞతలు చెప్తున్నాను. చూస్తున్న మీరందరూ కూడా దేవుని మహాకృప వలన క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. రీసెంట్గా ఈ శివశక్తి బ్యాచ్ కరుణాకరు ఒక వీడియో రిలీజ్ చేశాడు. క్రాంతి గారికి సాంబశివరావు గారు ఇచ్చిన ఒక అద్భుతమైన ఇంటర్వ్యూ. దాంట్లో ఆయన సత్యాలన్నీ వెలికి తీసి హైందవ పురాణాల్లో, తర్వాత ఇతిహాసాల్లో ఉండే కాంట్రడిక్షన్స్ కానివ్వండి, దాంట్లో ఉండే బూతులు కానివ్వండి, దాంట్లో ఉండే ఇల్లీగల్ ఎఫెక్ట్స్ కానీ, దేవుళ్ళే చేసిన వ్యభిచారాలు కానీ అన్నీ బయటికి తీసుకొని వచ్చి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి బాగా ఉతికి ఆరేశాడు. అందులో కొంతమంది మతోన్మాదుల పేర్లు కూడా చెప్పి ఆయన వాయించేశాడు. దాన్ని తట్టుకోలేని కరుణాకరు ఇంతకుముందు ఒకసారి సాంబశివరావు గారితో చర్చలో ఆయన ఫేస్ కనిపిస్తేనే ఉండకుండా పారిపోయిన కరుణాకరు ఇప్పుడు ఒక పెద్ద లెంత్ వీడియో చేసేసి నేను సాంబశివరావును ఉతికేశాను, చించేశాను అని చెప్తున్నాడు. నేను ఈరోజు మాట్లాడే టాపిక్ దాని గురించి కాదు, కానీ ఈ ప్రవాహంలో ఈయన కౌంటర్ అనే ఒక ఏదో సినిమా వీడియో క్లిప్పింగ్స్, పనికిరాని బూతులు, వక్రీకరణలో పెట్టుకొని ఒక వీడియో చేసి అందులో భాగంగానే
ఒక ఆకు బచ్చగాడు.
ప్రవీణ్ పగడాల గారిని కూడా నేను చితక్కొట్టేశాను అని చెప్పాడు. అది ఆ మాట వింటూనే నాకు చాలా నవ్వొచ్చింది. ఈ ఎదవ ఎప్పుడు ప్రవీణ్ గారితో డిబేట్ చేశాడు అనేది. ఓ అంటే ఎట్లుందంటే వీధిలో కౌన్సిలర్గా, గల్లీలో కౌన్సిలర్గా కూడా గెలవనోడు నేను అమెరికా ప్రెసిడెంట్నే ఓడించేశాను అని చెప్పుకున్నాడంట. అట్లుంది. ఈయన స్టూడియోలో కూర్చొని ఈయన తొడగొట్టుకుంటా నేను ప్రవీణ్ పగడాలని చితక్కొ ఎక్కడికని ప్రవీణ్ పగడాల ఆయన రేంజ్ ఏంది, ఆయన స్థాయి ఏంది, ఆయన జ్ఞానం ఏంది, ఆయన చేసిన డిబేట్లు ఏంది, ఆయన గ్రంథాలు పరిశీలిస్తున్నప్పుడు, ముస్లిం సోదరులతో డిబేట్ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ నువ్వు ఏ గల్లీలో గోళీలు ఆడుకుంటా ఉండింటావు కరుణాకర్, అది నీ స్థాయి. ఆయన ముప్పై సంవత్సరాలు బైబిల్, ఖురాను, ఇతిహాసాలు, పురాణాలు, వేదాలు, హదీసులు అన్నీ అవపోసన పట్టి మహాజ్ఞానిగా, మెచ్యూర్డ్గా, బూతులు, సినిమా క్లిప్పింగ్లు లేకుండా, సినిమా డైలాగులు, పంచులు, చెత్తా చెదారం లేకుండా సబ్జెక్టు మాట్లాడుతా అనేక మందిని ఆయన తన వాదనలో ఓడించాడు. ఆయనతో నువ్వెప్పుడు డిబేట్ చేశావు? ఏది నీ దగ్గర వీడియో ఉంటే ఒకటి పెట్టు. డిబేట్ చేశానంటున్నావు కదా, ప్రవీణ్ పగడాలతో నువ్వు ఫేస్ టు ఫేస్ చేసిన వీడియో ఉంటే పెట్టు. ఈ కరుణాకరు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పి బతుకుతూ ఉంటాడు. ఈ ఇతని చుట్టూ ఉండే ఈ చెంచా బ్యాచ్ అమాయకులు, పాపం కొంచెం టీనేజ్లో ఉండి ఉడుకు ఉడుకు రక్తంతో ఉండేవాళ్ళు, అబ్బా మా అన్న తోపు తుడుము అంటుంటారు. కరుణాకరు ప్రవీణ్ పగడాలతో చేసిన డిబేటు ఉంటే పెట్టమనండి. దానికి ముందు ఇతను ఏమన్నాడో వినండి.
కనీసం పాస్టర్ కూడా కాదు.
సాంబశివరావు.
అలాగే నేను అంతకు ముందే పెద్ద పెద్ద బడా పాస్టర్లతో డిబేట్లు చేసున్నా. వీడి గురువు ఇటీవలే నరకవాసు అయినటువంటి ప్రవీణ్ పగడాల, ఆయన్ని కూడా చిత్తడి చిత్తడిగా చిత్తగొట్టేసే డిబేట్లు.
చిత్తడి చిత్తడిగా చితగ్గొట్టేశాడంట. ఎవరు నువ్వా? డిబేట్ ఎప్పుడు చేసావు నువ్వు అసలు? నాకు తెలిసి నువ్వేదో ఒక పిచ్చి బుక్ రాసుకుంటే నీకేదో సందేహాలు ఉంటే నిన్ను పిలుచుకొని వచ్చి రక్షణ వాళ్ళు ఒక మూడు ఎపిసోడ్స్ ఏమో చర్చా వేదిక నడిపించారు. అందులో ప్రవీణ్ పగడాల గారు ఆయన కోఆర్డినేటర్గా ఉన్నాడు, మోడరేటర్గా ఉన్నారు, జడ్జిగా ఉన్నాడు. ఆయన ఆయన మధ్యవర్తిగా ఉండి ఈ పక్క హైందవుల నుంచి కొంతమందిని, ఈ పక్క క్రైస్తవుల నుంచి కొంతమందిని చర్చ ఆయన లీడ్ చేశాడు. అదే ఆయన చేసింది. దాన్నే నువ్వు డిబేట్ అనుకుంటున్నావేమో. నీకు ఒక అవకాశం ఇచ్చారు వచ్చి చర్చా వేదికలో మాట్లాడు అని, ఆయన జడ్జిగా ఉన్నాడు అందులో. నీకు బుద్ధి బుద్ధి పోయిందేమో, మతిమరుపు వచ్చిందేమో, లేదంటే ఆ పొగరు అహంకారంతో నేనేం చెప్పినా నడుస్తుంది అనుకుంటున్నావేమో. ఫొటోస్ వీడియోస్ చూడండి. ప్రవీణ్ గారు మోడరేటర్గా ఉన్నారు, సమన్వయకర్తగా ఉన్నారు, ఆయన లీడ్ చేసి నడిపిస్తున్నాడు.
ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోతుంది. మూడు క్వశ్చన్స్, మీకు ఐదు నిమిషాల సమయం.
ఓకే, ముందుగా రక్షణ టీవీ ప్రేక్షకులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం.
దాన్ని పట్టుకొని వచ్చి మనోడు నేను డిబేట్ చేశాను, చితక్కొట్టేశాను అని చెత్త మాటలు మాట్లాడుతున్నాడు. మూడేమో సెషన్స్ జరిగినాయి. మూడిట్లో కూడా ప్రవీణ్ గారు అద్భుతంగా వ్యాఖ్యాతగా, మధ్యవర్తిగా, సమన్వయకర్తగా ఉన్నారు మధ్యలో
రాశాను, మరి దానికి సమాధానం చెప్పండి అని అడగచ్చు, అది ఇబ్బంది ఏమి లేదు.
అలాగే, ఓకే ఓకే షూర్.
సో మీరు అలాంటి రెండు సమయాలు రెండు నిమిషాలు కనుక సమయం తీసుకొని మీరు స్పందిస్తే మీకు ఐదు నిమిషాల సమయంలో మీరు.
ఆయన నడిపి, అది ఆయన స్టేజ్, ఆయన రేంజ్. నువ్వెప్పుడు డిబేట్ చేసావు ఫేస్ టు ఫేస్ ఆయనతో? చేసింటే పెట్టు వీడియో. మరి ఆ ఆ చర్చా వేదికలోనే మన యొక్క డొల్లతనం అంతా బయటపడింది కదా. బైబిల్ను ఆదిమ హిబ్రూ గ్రీక్ భాషలో నుంచి తర్జుమా చేయబడిందని ఫస్ట్ పేజీలోనే ఉంటుంది. మన ఈ బుద్ధిలేని కరుణాకరు ఇంగ్లీష్లో నుంచి ట్రాన్స్లేట్ చేశారు అని ఒక తప్పు మాట్లాడినాడు. ఆ తర్వాత మార్టిన్ లూథర్ కింగ్, అమెరికాలో హక్కుల కోసం పోరాడిన మార్టి మార్టిన్ లూథర్ కింగ్, జర్మనీలో సంస్ క్రైస్తవ సంస్కరణలు చేసిన మార్టిన్ లూథర్, ఈ రెండు పేర్లు కన్ఫ్యూజ్ అయ్యి రెండు కలగాపులగం చేసి మిక్స్ చేసి సాయి గారు వచ్చి అరే బాబు నువ్వు మాట్లాడుతుంటే తప్పు అనేది ఆ రెండు విషయాలు కరెక్ట్ చేశారు. ఇంకో
అయినా సరే ముందు ప్రొటెస్టెంట్ బైబిల్ అనేది అక్కడ మార్టిన్ లూథర్ కింగ్ దగ్గర నుంచి వచ్చింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న కరెక్షన్, మార్టిన్ లూథర్ కింగ్ కాదు, Martin Luther King American reformist, revivalist. Martin Luther so పదహారు శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి.
ఇంకొక ఆనిముత్యం ఏమంటే ఆ చర్చా వేదికలో ఉండేవారు శివ శివ పురాణంలో నుంచి ఒక పాయింట్ ఏదో తీస్తే మనోడు లేచినాడు, నేను మాట్లాడను, నాకు కండిషన్స్లో హైందవ మత గ్రంథాల గురించి ఏది అడగమని చెప్పారు, ఇప్పుడు నేను మీరు ఇది క్వశ్చన్ అడుగుతున్నాను, నేను వెళ్ళిపోతా అని లేచినాడు. అప్పుడు బెనహర్ గారు వచ్చి సర్ది చెప్పి, బాబు హైందవ గ్రంథాల గురించి ఏమీ అడగద్దండి, ఇతనికి ఏం తెలియదు, వీళ్ళు ఏం సమాధానం చెప్పలేరు, కేవలం బైబిల్ గురించి మాత్రమే చర్చ జరపండి అని చెప్తే అప్పుడు మళ్ళీ ఆ చర్చా వేదికలో కూర్చున్న పిరికి పిరికి సన్యాసి, బుద్ధి లేని మనిషి ఈ కరుణాకర్. ఈయన వచ్చి ప్రవీణ్ పగడాలతో డిబేట్ చేశాడంట. ముఖం చూసుకో అద్దంలో ఏ రోజైనా నీకుండే జ్ఞానం. సినిమా వీడియోలు పెట్టుకొని, వాళ్ళ క్లిప్పింగ్స్ పెట్టుకొని, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టుకొని ఆ సో టైంపాస్ చూస్తుంటారు జనాలు. నువ్వు చేసేటి ఏవో ఎకిలి చేష్టలు, ఆ బూతు మాటలు, వాటి కోసము కొంతమంది ఉంటారు కదా చీప్ క్యారెక్టర్స్ ఉండేవాళ్ళు, నీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. నువ్వు ఒక ధర్మ పరిరక్షకునివి, అది నీ స్థాయి. అది ఒకసారి చెక్ చేసుకోమ్మా బాబు. నిన్ను అసలు ఆ సెషన్స్లో నేను మళ్ళీ ఒకసారి చూశాను, ఇతనికి కాన్ఫిడెంట్గా మాట కూడా రావట్లేదు, రావణయం అని తడబడుతూ ఉన్నాడు కొన్ని కొన్ని పదాలైతే.
అయితే అందులో ప్రధానంగా అంటే
అబద్ధాలతోనే బతుకుతూ, బైబిల్ను బూతులు తిడుతూ, ఆ డబ్బు మీదనే బతుకుతుండే సన్నాసి.